మొన్న రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే మనకు సోషల్ మీడియాలో కూడా ఒక టెంపుల్కు సంబంధించిన పూజారి మరి మద్యం సేవిస్తూ కూడా సీసీ ఫుటేజ్లో కూడా ఆ కెమెరాలలో కూడా రికార్డ్ అయింది. అంటే మరి ఒక పూజారే ఇలా మద్యాన్ని సేవిస్తూ ఉంటే మన హిందూ ధర్మం గురించి ఇంకా ఏం బోధించాలంటారు?
చెప్పు తీసి కొట్టడమే వాడిని, వెరీ సింపుల్.
మరి మీరన్న మనుషులు కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు, మీ హిందుత్వంలోనే మీకే ఐక్యమత్యత లేదు, మమ్మల్ని ఎలా నిందిస్తారు అంటున్నారు.
కాదు కాదు కదా, కాదమ్మా. ఇప్పుడు నేను ఇప్పుడు పూజారి మద్యం తాగాడు, చెప్పు తీసి కొట్టాలని చెప్పాను. ఎవడైనా పాస్టర్ అలా చెప్తాడా? అలా చెప్తాడా?
చెప్పరు.
అలా చెప్తాడా? తాగిన పాస్టర్ని చెప్పు తీసి కొట్టాలని చెప్తాడా? చెప్పడం మానేసి వాడు తాగేసి పొద్దున్న హైదరాబాద్లో బయలుదేరి రాత్రి ఎక్కడో చచ్చిపోతే ఆడేదో అమరవీరుల్లాగా బకర్డీ గారిని వీళ్ళు కీర్తించడం. పాస్టర్లు తాగుతారని పాస్టర్లే చెప్పారు, అవునా? వాడు తాగి చచ్చిపోయింది, సీసీ ఫుటేజ్ దొరికింది. వాళ్ళు క్వశ్చన్ చేయకూడదుగా. గొంగల్లో తింటూ ఎంటుకలు ఎతకూడదు.
ఇంకా ఆ విషయాని కోసం మీ పేరు కూడా బయటకు వచ్చింది కదా స్వామి, మిమ్మల్ని కూడా ఎలిగేషన్ చేశారు, చాలా వరకు <laughs> ప్లాన్ చేశారని చెప్పేసి.
అదే ఉందమ్మా ఇప్పుడు కాదమ్మా, అదేం చెప్తారు, వంకలేంది డొంకట్టు తిరిగిందంట, అవునా కదా?
అవును.
అవును, వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే కదా. వాడు తాగి చచ్చాడు, అది గవర్నమెంట్ చెప్పింది, వాడు తాగుబోతేదవా, ఇంకో పాస్టర్ చెప్పాడు, సో what కదా. ఇప్పుడు ఆడే ఇప్పుడు అలిగేషన్ చేయడం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు, ఆ నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడు అక్కడ ఉన్న వాళ్ళలో నాకెవరూ పరిచయం లేదు. నేను వాళ్ళ గురించి ఏ కామెంట్ చేయొచ్చు? నాకు పరిచయం లేదు. ఉదాహరణకి ఈ పళ్ళు అక్కడ పెట్టు, ఈ పళ్ళు అక్కడ పెట్టమని చెప్పాను, సాక్ష్యం ఏంటి? కెమెరా. తర్వాత ఈ పళ్ళు కనబడలేదు, ఈ కెమెరామెన్ దొబ్బేశాడు అని నేను అనేసాను అనుకుందాం. రుజువు ఉండాలిగా, రుజువు ఉండాలిగా కదా.
ఉండాలి ఖచ్చితంగా
కాబట్టి అలిగేషన్, నేను మీరు ఏదో క్వశ్చన్ అడిగారు, నేను నోటికి వచ్చినట్టు చెప్పలే. విత్ లోక, ఇందులో ఉన్నాడు మేక, ఊదేడు బాక కదా. విత్ రెఫరెన్స్ మాట్లాడాలి, ఏదైనా నోటికి వచ్చింది వాక్కూడదు. అది
అంటే కేవలము ఇక్కడ క్రిస్టియన్స్ ని మీరు వ్యతిరేకిస్తున్నారా, మరి ముస్లింలను కూడా వ్యతిరేకిస్తున్నారా?
లేదమ్మా, ఈ దేశాన్ని వ్యతిరేకించే ప్రతి దరిద్రుని వ్యతిరేకిస్తా, ఎవడైనా.
దేశాన్ని వ్యతిరేకించే
ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ తమ్ముడు హాఫ్ బాటిల్, మా అన్నయ్య ఫుల్ బాటిల్ కొట్టారనుకోండి మందు, ఎవరు మంచోళ్ళు అంటావు?
ఓకే okay sir. ఫుల్ బాటిల్ కొట్టి హాఫ్ బాటిల్ కొట్టిన వాళ్ళు మంచోళ్ళు అంటారు.
అలా అంటే చెప్పు తీసి కొడతారు.
<laughs> అదే అంటారు. ఇప్పుడు జనరేషన్ అలాగే అయిపోయింది కదా స్వామి.
మనకు కావాల్సింది జనరేషన్ ఏమన్నది అన్నది కాదు, ఏది నిజం అన్నది కావాలి.
ఓకే,
నిజమేంటి? ఎవరు మంచోళ్ళు, హాఫ్ బాటిలా ఫుల్ బాటిలా?
ఇప్పుడు అది దృష్టిలోకి తెచ్చుకుంటే ఇద్దరు మంచోళ్ళు గారు అని అంటారు.
వాస్తవం ఏంటి నేను అడిగింది, నీ దృష్టి నా దృష్టి, వాస్తవం ఏంటి? ఇద్దరు తాగుబోతే ఎదవలు, అది సమాధానం.
అవును, అందుకే ఇద్దరు మంచోళ్ళు కాదండి.
ఇద్దరు తాగుబోతే ఎదవలు, నీ సమాధానం అదే చెప్పాలి.
ఓకే.
కాబట్టి హాఫ్ బాటిల్ ఫుల్ బాటిల్ లేదు, ఎదవా ఇది ఎదవా, సింపుల్.
Drinker is a drinker, అది హాఫ్ ఆర్ ఫుల్, అది ఆన్సర్ అంతే. కాబట్టి ఎవడు దేశానికి వ్యతిరేకం వాడికి మేము వ్యతిరేకం, అంతే, వెరీ సింపుల్.
దేశానికి వ్యతిరేకం
ఈ మాట నాది కాదు, మీరు అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారంటే, భారతీయులారా, మీ తాత ముత్తాతల మరియు మీ తల్లిదండ్రుల మతమైన హిందూ మతంలో పుట్టి మీ హక్కుల కోసం మీ మతమైన హిందూ మతంలోనే వీరుల్లా పోరాడి సాధించుకోవాలి, అంతేగాని పిరికి వారిలాగా విదేశీ మతాల్లోకి పారిపోకూడదు. ఆయన దగ్గరికి కొనేద్దామని వచ్చారు. ఎవరు? ఎడారి 1, ఎడారి 2 కోట్లు ఇచ్చి. ఆయన అమ్ముడు పోలే, ఆయన కాషాయం కట్టుకుని బౌద్ధాన్ని స్వీకరించి సన్యాసిలాగా ఆయన ఈ ధర్మంలోనే ఆయన ఇంకొక గదిలోకి వెళ్ళారు, అంతే తప్ప బయటికి వెళ్ళిపోయి దేశ వ్యతిరేకంగా జీవించలేదు. అది కావాలి. మీరు గమనించండి, ఎవడైనా రిజర్వేషన్ వాడుకుంటూ విదేశీ మతంలోకి వెళ్తే వాడిని ఏమంటారు?
నేనేం చెప్పను గురువు.
నేను చెప్తాను. తెలంగాణలో చివరక్షరం మొదటక్షరం తీస్తే ఏం మిగులుతుంది? అది వాడు.
ఓకే ఓకే గురుగారు.
ఓకే అమ్మ మీకు వెలిగిందిగా, thanks.
కానీ ఒకప్పుడు
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.